నేనేం తీసుకొచ్చి యెహోవాను దర్శించాలి? యెహోవాకి ఏమిస్తే నా పట్ల ఆయన సముఖత చూపుతాడు? నేను నా పోనీ నా నా సొంత బిడ్డని ఇచ్చేయమంటావా? అరే బాబు, నేను ఏ రోజన్నా అడిగానా నిన్ను నీ బిడ్డను నాకు బలిమని? మోలెకు కదా అడుగుతాడు. తైలం తీసుకొచ్చి ఇమ్మంటావా? నేనే రోజన్నా అడిగానా నిన్ను నాకు తైలం ఇమ్మని? బయలు కదా అడుగుతాడు, బయలుదేవుడు కదా అడిగేది, నేను అడిగానా? ఇలా చేతులు పెట్టుకొని ఉంటాడు మోలెకు దేవుడు. ఆ చేతుల దగ్గర చేతుల మీద పిల్లల్ని పెట్టాలి, పిల్లలను పెట్టి దహిస్తే అప్పుడు సంతోషపడతాడు. అలా నేనేమైనా am I a cruel God like that for you? నేను అంత భయంకరంగా మీతో ఎప్పుడైనా చేశానా? మనుషుడా, నువ్వేం చేయాలో నేను నీకు ముందే చెప్పాను. న్యాయమును జరిగించుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి యెహోవా ఎదుట జీవించుట, ఇంతే కదా నేను అడుగుతున్నాను. This is all I want. నువ్వు నేను పల్టీలు కొడతాను, నేను చేతులు కోసుకుంటాను, నేను నాలుగు కోసుకుంటాను, నేను ఇరవై రోజులు ఉపవాసం ఉంటాను, నేను ముప్పై రోజులు విలయ తాండవం చేస్తాను, ఇవన్నీ నాకెందుకు రా నాయనా? న్యాయం జరిగించు, కనికరమును ప్రేమించు, దీన మనస్సు కలిగి యెహోవా ఎదుట జీవించు. This is simplest form of gospel.